నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలంలో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. సీతారాంపురం మండలం బిట్టు 2 సచివాలయంలో రాష్ట్ర జనసేన అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన నియోజకవర్గం నాయకులు డాక్టర్ శ్రీహర్ష ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సచివాలయంలో కేకును కట్ చేసి కార్యకర్తలకు, అభిమానులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో నిరుద్యోగ నిర్మూలనకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో మాట్లాడి స్థానిక నియోజకవర్గంలో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. నియోజకవర్గంలో మేలుకొని ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో doctor Anushree, retired CTO Venkataratnam, doctor Anand, Kanna Chennaiah, Guruvaiah, Vijay, Sunil సిబ్బంది పాల్గొన్నారు.
యూత్ వాళ్ళు కూడా ఇటే రావాలి అందరూ.
డాక్టర్ శ్రీహర్ష. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేయడం జరుగుతుంది. తర్వాత మా వంతు ప్రయత్నంగా మేము మన మండలానికి ఉపాధి కల్పించడానికి చాలా కంపెనీస్తో మాట్లాడుతున్నాను. సో తొందరలో మన సీతారాంపురానికి ఒక కంపెనీ వచ్చే అవకాశం ఉంది. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శ్రీహర్ష, మాది ఉదయగిరి నియోజకవర్గం, ప్రశ్నింపల్లి. నేను పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన డిప్యూటీ సీఎం అధినేత పుట్టినరోజు సెలబ్రేషన్స్ కోసం ఇక్కడికి వచ్చాను. ఇవాళ మన నియోజకవర్గంలో ఉదయగిరి అన్నిటికంటే చాలా బ్యాక్వర్డ్లో ఉంది. సో దాన్ని డెవలప్ చేయడం కోసం నేను ఒక 2-3 కంపెనీస్తో మాట్లాడి మన సీతారాంపురంలో కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం కోసం నేను ప్రయత్నిస్తున్నాను. దానికి మన అధినేత గారు కూడా దగ్గర ఉన్న వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. సో తొందరలో మన నియోజకవర్గానికి, మన మండలానికి ఒక కంపెనీ తీసుకొస్తానని చెప్పి నేను అందరికి చెప్పుకుంటున్నాను. సో ఈ సందర్భంగా మా అధినేత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన ఇంకా మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేయడమే మా బాధ్యత. సో నేను డిప్యూటీ సీఎం గారితో, మా అధినేతతో మాట్లాడి మన మండలానికి ఏం కావాలో నేను చేసి పెడతానని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనమంతా చేరాము. తర్వాత దానిలో భాగంగా కేక్ కట్ చేసి మనందరం సంబరాలు చేసుకున్నాము. ఆయన ఆయురారోగ్యాలతో క్షేమంగా ఇంకా మంచి పదవులు అలంకరించి ఇంకా పెద్ద హోదా సీఎం కావాలని మా అందరి ఆకాంక్ష, మనందరి ఆకాంక్ష. Thank you.